Hi, hello viewers, welcome to Movie Thadaaka. నమస్తే భయ్య. అఖండ 2 శివతాండవం ఆడేస్తుంది. ఈ సినిమాని ఆపడం ఇంకా ఎవరి తరం కాదు అనే విధంగా సినిమా దూసుకెళ్తుంది. ఈ సినిమా 25 రోజులు పూర్తి చేసుకుంది. సినిమా మిక్స్డ్ టాక్తో కూడా ఇన్ని రోజులు ఆడడం అంటే అది మామూలు విషయం కాదు. ఒక సినిమాకి ఫ్లాప్ టాక్ వచ్చిందంటే 2-3 రోజులకే సినిమా హాళ్ళలోంచి బయటికి వెళ్ళిపోతుంది. కానీ ఈ సినిమా అలా కాదు, రోజు హౌస్ఫుల్తో ఆడుతుంది. ఎందుకంటే అది క్రియేట్ చేసిన మిక్స్డ్ టాక్ కాబట్టి. రియల్గా ఒరిజినల్గా చెప్పాలంటే సినిమా బ్లాక్ బస్టర్ మూవీ. చాలామంది ఈ సినిమాని ట్రోల్ చేసి మిక్స్డ్ టాక్ని క్రియేట్ చేశారు, నెగిటివ్ రివ్యూస్ ఇచ్చారు. కానీ సినిమా ఒరిజినల్గా చెప్పాలంటే బ్లాక్ బస్టర్ మూవీ. అందుకే ఈ సినిమా ఎంత మిక్స్డ్ టాక్ వచ్చినా రోజు డీసెంట్ ఆక్యుపెన్సీతో నడుస్తూనే ఉంది. ఈ సినిమా గురించి కొన్ని విశేషాలు ఈ వీడియోలో చెప్పుకుందాం పదండి.
నటసింహం నందమూరి బాలకృష్ణ గారు హీరోగా నటించిన అఖండ సినిమాకి సీక్వెల్గా వచ్చిన అఖండ 2 బ్లాక్ బస్టర్ కలెక్షన్స్తో అదరహో అనిపించింది. అఖండ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో దానికి సీక్వెల్గా వచ్చిన అఖండ 2 మొదటి రోజే మిక్స్డ్ టాక్ని సొంతం చేసుకుంది. దాంతో ఈ సినిమా అటర్ ఫ్లాప్ అయినట్లే అని అందరూ అనుకున్నారు. కానీ ఇక్కడ జరిగింది వేరే. సినిమాని చాలామంది negative trolls and negative reviews ఇచ్చారు. ఫిజిక్స్ లాజిక్స్ బొచ్చు అంటూ కూతలు కూశారు. ఎన్ని కూతలు కూసినా సినిమాకి మాత్రం ఏ మైలా అంటలేదు. ఎవరు ఎన్ని చెప్పినా సినిమా చూసేవాళ్ళు చూశారు. చూసిన ప్రతి ఒక్కరూ సినిమా నచ్చిందని చెప్పారు. తాటాకు చెప్పులకు సింహాలు భయపడవు. అందుకే సింహం లాంటి అఖండ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అసలు ఈ రోజుల్లో ఒక సినిమా కనుక ఫ్లాప్ టాక్ వస్తే మొదటి రోజే థియేటర్లు ఖాళీ అయిపోతాయి. కానీ అఖండ విషయంలో అలా జరగలేదు. ఈ సినిమా దద్దరిల్లిపోతుంది. రిలీజ్ అయిన రోజు నుంచి ఇప్పటి వరకు అంటే 25వ రోజు వరకు ప్రతిరోజు డీసెంట్ ఆక్యుపెన్సీతో నడుస్తుంది అఖండ 2. అసలు ఈ రోజుల్లో ఎంత హిట్ అయినా సినిమా 2 వీక్స్ ఆడటమే కష్టం. అటువంటిది అఖండ successfullగా 25 రోజులు కంప్లీట్ చేసుకోవడం మామూలు విషయం కాదు. ఇంకా డీసెంట్ కలెక్షన్స్తో రన్ అవుతుంది అఖండ. ఇలా అన్ని సినిమాలకు సాధ్యమయ్యే పని కాదు. successfullగా 4th week enter అయింది అఖండ. ఈ లాంగ్ రన్ ఇంకా ముందుకు వెళ్ళడం పక్కా. కలెక్షన్ల పరంగా కూడా రికార్డులు క్రియేట్ చేస్తుంది అఖండ. జనవరి 9న ఓటీటీలో రాబోతుంది. నెట్ఫ్లిక్స్ సంస్థ ఓటీటీ రైట్స్ని దక్కించుకుంది 85 కోట్లకు. ఇది కూడా మంచి మార్జిన్ అమౌంట్ అనే చెప్పుకోవచ్చు. ఓటీటీలో బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం పక్కా. సంక్రాంతి వరకు థియేటర్లలో కూడా రచ్చ చేయడం పక్కా. ఓవరాల్గా 200 కోట్ల గ్రాసు 100 కోట్ల షేర్ని రాబట్టి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. బాలయ్య కెరియర్లో ఎక్కువ కలెక్షన్స్ సాధించిన సినిమాగా నిలిచింది అఖండ 2. 25 రోజులు డీసెంట్ ఆక్యుపెన్సీతో నడవడం మామూలు విషయం కాదు. అది బాలయ్యకే సాధ్యం. టికెట్ రేట్స్ తగ్గడంతో న్యూ ఇయర్ రోజు హౌస్ఫుల్తో నడిచింది అఖండ.
థియేటర్లని కూడా తగ్గించకుండా ఆడిస్తున్నారు అఖండ 2. ఎందుకంటే సినిమా కలెక్షన్స్ బాగున్నప్పుడు థియేటర్లని తగ్గించడం అనవసరం గనక. ఏది ఏమైనా 25 రోజులు successfull గా కంప్లీట్ చేసుకోవడం నందమూరి అభిమానులకు ఆనందదాయకం. ఇలాంటి సినిమాలు అరుదుగా వస్తుంటాయి. అందరూ ఆదరిస్తే ఇలాంటి మంచి సినిమాలు ఇంకా వస్తూనే ఉంటాయి. ఇలాంటి పాత్ర వేయాలంటే మన టాలీవుడ్లో ఒక బాలయ్య మాత్రమే వేయగలరు. మరే హీరో ఇలాంటి క్యారెక్టర్ని వేయలేరు, వేయబోరు కూడా. ఎందుకంటే ఇలాంటి క్యారెక్టర్ వేయాలంటే సీనియర్ హీరో అయి ఉండాలి. సీనియర్ హీరోలలో బాలకృష్ణ, చిరంజీవి, నాగార్జున, వెంకటేష్లలో కేవలం ఒక బాలకృష్ణ మాత్రమే ఇలాంటి పాత్ర వేయగలరు. ఇలాంటి పాత్ర వేయాలంటే రాజసం, పౌరుషం, దమ్ము, ధైర్యం, డైలాగ్ చెప్పే పవర్ ఉండాలి. అవన్నీ బాలయ్య బాబులో ఉన్నాయి. ఇలాంటి పవర్ఫుల్ రోల్స్ బాలయ్య మాత్రమే వేయగలరు. మిగతా హీరోలు ఫ్యామిలీ రోల్స్ మాత్రమే చేసుకోగలరు, కానీ ఇలాంటి పవర్ఫుల్ రోల్స్ చేయలేరని నా అభిప్రాయం.
మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe చేయండి.